వరంగల్లో జరిగిన తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుల సమావేశంలో పలు బీసీ డిమాండ్లపై ఢిల్లీలో ఆగస్టు ఆరు ఏడున చేపట్టే హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమం వాల్ పోస్టర్ను తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాయిని భరత్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా కన్వీనర్ గుంటి స్వప్న, రాష్ట్ర నాయకులు వాసం సాంబయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసం సురేష్, ఉమ్మడి వరంగల్ జిల్లా యూత్ అధ్యక్షుడు ఆవునూరు సతీష్, రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీ వేదిక మీద జంతర్ మంతర్ వద్ద మా దీక్ష శిబిరం స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ప్రధానంగా ఓబీసీ మహిళలకు సబ్ కోట సాధన కావాలి. ఇలా మహిళా బిల్లు పెట్టిళ్ళు, మళ్ళీ అగ్రవర్ణాలే దీన్ని ఆధిపత్యం చెలాయిస్తారు. ఇలా మళ్ళీ బీసీ మహిళలను అణగదొక్కుతున్నారు. మళ్ళీ వాళ్ళు రాజకీయంగా అన్ని రకాల వెనుకబడిపోతారు. కాబట్టి ఇది ప్రధాన డిమాండు. కేంద్ర ప్రభుత్వ కేబినెట్లో బీసీ మంత్రిత్వ శాఖ కావాలి. వంద శాఖలే ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో శాఖలు పెట్టిళ్ళు. అరవై శాతం పై చేరుకున్నటువంటి బీసీలకు మంత్రి పదవి లేదు. వాళ్ళ చుట్టాలను వాళ్ళను చేస్తూ ఉన్నారు. అంటే ఒక వాచ్మెన్ పనిచేసేటోడు వాచ్మెన్ లెక్కనే ఉంటాడు. అంటే ఇలా అన్ని రకాల కళలు ఉండి నైపుణ్యం ఉండి కూడా కండక్టర్ కండక్టర్ గానే ఉంటాడు, పై ప్రమోషన్లకు పోలేకపోతున్నారు. కాబట్టి బీసీ ఉద్యోగులలో కూడా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా బీసీ విద్యార్థులకు వంద శాతం ఫీజు రీయింబర్స్మెంట్స్ కావాలని, ఇలా విద్యార్థుల పాత్ర చాలా కీలకము కాబట్టి విద్యార్థుల పక్షాన ఉండాలి. ఈ అదేవిధంగా ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లతోని మేము ఢిల్లీ వేదిక మీద చేసే ఉద్యమానికి అందరూ కూడా సహకారం ఉన్నది. మాకు ఇప్పటికి కూడా వివిధ కుల సంఘాల నుంచి మద్దతు లభించింది. మాకు మద్దతు తెలిపినటువంటి వివిధ కుల సంఘ నాయకులకు, వివిధ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.